ఫ్యాక్షనిస్టులైనా మాఫియా డాన్లైనా సరే శత్రుశేషం లేకుండా చేసుకోవాలంటారు. సినిమాల్లో కూడా మనం ఇలాంటి డైలాగులు వింటాం. బచ్చాగడే కదా అని వదిలేస్తే వాడే మొగుడే వస్తాడు. ఎందుకంటే రౌడీయిజం, గూండాయిజం అనేది నిప్పుతో చెలగాటం. ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి, లేదంటే బూడిదైపోతారు. సరిగ్గా ఇలాంటి స్టోరీనే చెన్నైలో జరిగింది. చుట్టూ వందలాది మంది ఉండగా నడి రోడ్డుపై ఓ రౌడీ షీటర్ను 10 మంది కత్తులతో తరుముతున్నారు. అతనికి భద్రతగా వచ్చిన ముగ్గురిని కూడా నరికారు. అందరూ సినిమా షూటింగ్ ఏమో అనుకున్నారు. కానీ చివరకు ఆ గ్యాంగ్స్టర్ పరిగెత్తలేక శత్రువు ప్లాన్కు తలొగ్గి కత్తి పోట్లకు బలయ్యాడు. చెన్నై పోలీసులనే వణికించిన ఈ ఘటన మార్చి 5, 2021న చెన్నైలోని వెస్ట్ మంబాలం దగ్గర జరిగింది. ఇంతకీ ఆ గ్యాంగ్స్టర్ ఎవరు, అతడిని చంపిన శత్రువు ఎవరో సినిమాను మించిన ఈ రియల్ స్టోరీ చూద్దాం. తమిళనాడులో 1990లో రౌడీలు బాగానే ఉండేవారు. పైకి కనిపించకపోయినా పోలీసులను భయపెడుతూ లంచాలిస్తూ తమ పనులను తాము చేసుకునేవారు. ఆటో శంకర్ నుంచి నేటి మైలాపూర్ శివకుమార్ వరకు ఎంతోమంది రౌడీలున్నారు. అందులో మైలాపూర్ శివకుమార్ చాలా ఫేమస్. రికార్డుల ప్రకారం ఇతను most dangerous A+ rowdy sheeter. ఇతనిపై గూండా యాక్ట్ను పలు కేసుల్లో పెట్టి చర్యలు తీసుకున్నారు. కానీ వీడు మారని మనిషి. ఇతనిపై పోలీసులకు తెలిసిన కేసులే 42 ఉన్నాయి. హత్యలు, కబ్జాలు, రౌడీయిజం, బెదిరింపులు ఇలా అన్ని రకాల కేసులు ఉన్నాయి. ఒక్క రేప్ కేసు తప్ప. ఎప్పుడు ఏదో ఒక కేసులో జైలుకు వెళుతూ ఉంటాడు. బెయిల్ మీద బయటకు వస్తూనే ఉంటాడు. అలా అని బుద్ధిగా ఉంటాడా అంటే అసలే ఉండడు. ఓ సెటిల్మెంట్ విషయంలో ఓ మహిళ శివకుమార్ చెంచాలను చొక్కా పట్టుకుని నిలదీసింది. నా వైపు వస్తే కోసి కారం పెడతానని చెప్పింది. దీంతో తన గ్యాంగ్తో వచ్చిన శివకుమార్ ఆ మహిళ ఇంటికి నిప్పు పెట్టేశాడు. అందరూ చూస్తుండగానే వార్నింగ్ కూడా ఇచ్చాడు. నా పేరు మైలాపూర్ శివకుమార్, నేను చెప్పిన తర్వాత కూడా ఎదురు తిరిగితే ఏమవుతుందో చూడండి, కావాలంటే కేసు పెట్టుకోండి, వారం తర్వాత మళ్ళీ బయటకు వస్తాను, నా వాళ్లను బెదిరించినా ఇంకా నిన్ను చంపలేదు, సంతోషించండి, తేడా వస్తే అది కూడా చేస్తానని ఆ మహిళకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఈ రోజుల్లో కూడా ఈ రౌడీయిజం ఏంటనుకుంటున్నారా? అదంతే. ఈ కేసులో పోలీసులు శివకుమార్ను అరెస్టు చేశారు. 45 రోజుల తర్వాత అతనికి బెయిల్ వచ్చింది. దీంతో బయటకు వచ్చి మళ్లీ తన ఆర్థిక కార్యకలాపాలను యథాతథంగా సెట్ చేసుకుంటున్నాడు. అదే క్రమంలో మార్చి 4, 2021న చెన్నై అశోక్ నగర్ పోస్టల్ కాలనీ నుంచి రాత్రి 9:15 తన ఇంటి నుంచి బయలుదేరాడు శివకుమార్. అతని వెంట ముగ్గురు అనుచరులు కూడా ఉన్నారు. తమ బాస్ కోసం ఆటోను సిద్ధంగా ఉంచారు అనుచరులు. శివకుమార్ ఎక్కిన ఆటో అశోక్ నగర్ మెయిన్ రోడ్ నుంచి వెళుతోంది. తన దగ్గర నుంచి లాక్డౌన్ కు ముందు 10 లక్షలు తీసుకున్న వ్యక్తి దగ్గరకు వెళుతున్నాడు శివకుమార్. అతను అన్నాశైలిలో ఉంటాడు. మధ్యలో ఒక చోట ఆటో ఆపి టీ తాగి సిగరెట్ తాగి ఆ తర్వాత మళ్లీ ఆటో ఎక్కి స్టార్ట్ అయ్యాడు శివకుమార్. అయితే ఆటోలో కూర్చున్న తర్వాత ఓ వ్యక్తి బైక్ పై ఫాలో అవుతున్నట్టు సైడ్ మిర్రర్ నుంచి చూశాడు శివకుమార్ అనుచరుడు. అన్న ఎవడో ఫాలో అవుతున్నాడని చెప్పగానే ఆటోను స్పీడ్గా వెళ్ళనివ్వమని చెప్పాడు శివకుమార్. ఇక శివకుమార్ గ్యాంగ్ కూడా తమ జేబుల్లో నుంచి కత్తులను తీసి రెడీగా పట్టుకున్నారు. ముందు సీట్లో డ్రైవర్ పక్కన కూర్చున్న శివకుమార్ అనుచరుడు తల బయటకు పెట్టి చూడగా దాదాపుగా 3 బైకుల మీద కొంతమంది వెంట పడుతున్నట్లు గమనించాడు. కానీ వాళ్లకు హెల్మెట్లున్నాయి. దీంతో ఆటో స్పీడ్ పెంచి మెయిన్ రోడ్ మీద నుంచి మంబాలం వరకు రాగానే ఎదురుగా మరో ఆటో వచ్చి శివకుమార్ ఆటోకి అడ్డంగా పెట్టారు. వెంటనే ఆటో దిగిన శివకుమార్ అతని అనుచరులు పరిగెడుతూ ఉన్నారు. మధ్యలో ఇద్దరు ఎదురు తిరగడంతో పొడవైన షార్ప్గా ఉన్న కత్తులతో దాడి చేయడంతో ఇద్దరికి గాయాలయ్యాయి. మరో వ్యక్తి భయంతో పారిపోయాడు. ఇక శివకుమార్ రోడ్డు మీద పరిగెడుతుంటే 10 మంది బైకులను కింద వదిలేసి వెంటపడ్డారు. చీకట్లో జనానికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కొంతమంది సినిమా షూటింగ్ అనుకుని విజిల్స్ వేస్తూ ఉన్నారు. రౌడీలు కత్తులతో పరిగెడుతున్నారు. వెనుక హీరో వస్తాడేమోనని హీరో కోసం జనం ఎదురు చూస్తూ గమనిస్తున్నారు. ఎందుకంటే శివకుమార్ కాపాడండి కాపాడండి అంటూ పరిగెడుతున్నాడు. కాపాడమంటూ శివకుమార్ పరిగెత్తి ట్రాఫిక్ పోలీసులు ఉన్న రోడ్డు అవతలి వైపుకు వెళ్లాలనుకున్నాడు. కానీ ఈలోపు ట్రాఫిక్ కారణంగా వేగంగా వెళ్లలేక స్లో అయ్యాడు. ఈలోపు ఓ పొడవైన కత్తి అతని వీపుని చీల్చింది. ఆ తర్వాత 9 మంది విచక్షణ రహితంగా శివకుమార్ను పొడిచారు. 3 నిమిషాల్లో 45 పోట్లు పొడిచారు. దీంతో స్పాట్లోనే చనిపోయాడు శివకుమార్. స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటన జరిగిన 3 నిమిషాల్లోనే పోలీసులు సీన్కు చేరుకున్న అప్పటికే హంతకులు పారిపోయారు. అయితే హత్యకు గురైన వ్యక్తిని చూడగానే గ్యాంగ్స్టర్ శివకుమార్ అని గుర్తుపట్టారు. దీంతో పోస్టుమార్టం పంపి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు పోలీసులు. తాము బయటకు రావాలంటే భయంగా ఉందని శివకుమార్ కుటుంబ సభ్యులు చెప్పడంతో రక్షణ కూడా కల్పించారు పోలీసులు. శివకుమార్ శకం ముగిసింది. అయితే అసలు చంపింది ఎవరు, ఎందుకు చంపాడు అనేదే సినిమాను తలపించే మిస్టరీ. శివకుమార్ను చంపింది మరో గ్యాంగ్స్టర్ అళగు రాజా. ఈ విషయాన్ని పోలీసులు మీడియాకు చెప్పారు. ఇతను మరెవరో కాదు, మాజీ డాన్ తొట్టన్ శేఖర్ కొడుకు. ఒకప్పుడు 90ల్లో తొట్టం శేఖర్ తమిళనాడును వణికించిన A+ గుండా. అతనికి ఎదురుండేదే కాదు. ఆ సమయంలో తొట్టం శేఖర్ను చంపేందుకు ప్రత్యర్థులు ఈ శివకుమార్ని ఎంచుకున్నారు. ఇతను అప్పుడే రౌడీగా ఎదుగుతూ ఉన్నాడు. అయితే భారీగా డబ్బు ఇస్తాననడంతో తొట్టం శేఖర్ను ఢీకొట్టాడు శివకుమార్. రెండు గ్యాంగుల మధ్య సెటిల్మెంట్ల కోసం ఎన్నో గొడవలు జరిగాయి. ఒకరి అనుచరులను ఒకరు చంపుకున్నారు. యువకుడైన శివకుమార్ చాలా ఆవేశంగా ఉండేవాడు. పైగా అతని పేరు అప్పటికే పోలీస్ రికార్డుల్లో కూడా లేదు. దీంతో తొట్టం శేఖర్ను చెన్నై బీచ్లో ఉన్న ఒక రిసార్ట్లో సెటిల్మెంట్ కోసం అతని అనుచరులతో పిలిపించాడు. ఇక ఇటు తొట్టం శేఖర్కు కూడా కాస్త తొందర ఎక్కువ. ఆ రోజు సెటిల్మెంట్ కోసం వేగంగా తన గ్యాంగ్తో కారులో వచ్చాడు. ఆ రిసార్ట్లోకి రాగానే అతనికి అనుమానం వచ్చింది. జనం ఎవరూ లేరు, ఎప్పుడూ సందడిగా కనిపించే చోట ఎందుకు నిర్మానుష్యంగా ఉంది అనుకున్నాడు. అప్పటికే అక్కడ శివకుమార్ మనుషులు మాటు వేసి ఉన్నారు. దీంతో భయంతో వెనక్కి వెళ్లిపోతూ ఉండగా శివకుమార్ కత్తితో వెంటపడ్డాడు. వేగంగా దాడి నుంచి తప్పించుకుని బయటకు వెళ్లి కారులో తన ఇంటికి వెళ్ళాడు. ఇంటి ముందుకు చేరుకోగానే తన వాళ్ళను పిలిచాడు తొట్టం శేఖర్. అలాగే ఈ తొట్టం శేఖర్ జయలలితకు పెద్ద అభిమాని. ఆమె సీఎం కావాలని పార్టీ కోసం ప్రచారం చేసేవాడు. పోలీసుల అండా అతనికి ఉండేది. కానీ అప్పటికే జయలలిత పార్టీ ఘోరంగా ఓడిపోయి కరుణానిధి ముఖ్యమంత్రి అయ్యాడు. దీంతో శివకుమార్ గురించి రక్షణ కావాలి అని పోలీసులను కోరినా ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. రౌడీకి సెక్యూరిటీ కల్పించడం తమకెందుకు, చస్తే తమకు పని సులభమవుతుందనుకున్నారు పోలీసులు.
అలా ఇంటి ముందు తన అనుచరులతో ఉండగానే శివకుమార్ ఒకేసారి 25 మందితో దాడికి దిగాడు. అటువైపు జనం ఎక్కువగా ఉండడంతో తొట్టం శేఖర్ అనుచరులు పారిపోయారు. దీంతో శేఖర్ను స్వయంగా శివకుమార్ దారుణంగా కత్తితో చనిపోయే వరకు పొడిచాడు. ఆ దృశ్యాన్ని 4 ఏళ్ల బిడ్డను ఎత్తుకుని చూస్తూ శేఖర్ భార్య దీనంగా చూస్తోంది. ఆమెను కూడా చంపాలనుకున్నా వద్దని చేతులెత్తి మొక్కింది. తన కొడుకు చేతులతో శివకుమార్కు దండం పెట్టించింది. దీంతో జాలితో వదిలేస్తున్నాను, చెన్నై వదిలిపోయి ఎక్కడికైనా వెళ్ళి కూలీ చేసుకుని బ్రతకమని శివకుమార్ ఆమెకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. సరిగ్గా సీన్ కట్ చేస్తే ఆ రోజు శివకుమార్ బ్రతకమని వదిలేసిన శేఖర్ భార్య తన కొడుకు అళగు రాజాకు చిన్నప్పటి నుంచి పగ ప్రతీకారం నేర్పింది. ఎలాగైనా తండ్రిని చంపిన వాడి మీద పగ తీర్చుకోవాలని చెప్పింది. అంతేకాదు, శేఖర్ పాత అనుచరులను దగ్గరకు తీసింది. దీంతో చదువు మధ్యలోనే వదిలేసిన శేఖర్ కొడుకు అళగు రాజా రెడీగా మారిపోయాడు. ఈ అళగు రాజా ఎవరో కాదు, తొట్టం శేఖర్కి స్వయానా కొడుకు. 20 ఏళ్లు దాటిన తర్వాత శివకుమార్ను టార్గెట్ చేశాడు అళగు రాజా. తన తండ్రిని చంపిన వాడిని వదిలిపెట్టకూడదనుకున్నాడు. అయితే అళగు రాజా కేవలం శివకుమార్పై ఇది ఫస్ట్ అటెంప్టే కాదు, అంతకుముందు కూడా చాలాసార్లు అతని మీద దాడి చేశాడు. ఓసారి శివకుమార్ జైలు నుంచి వచ్చిన తర్వాత ఓ రాత్రి బార్లో మద్యం తాగి బయటకు వస్తూ ఉండగా బైక్ మీద వేగంగా వెళ్లిన అళగు రాజా మనుషులు కత్తితో అతనిపై దూసి పారిపోయారు. దీంతో మొహానికి కత్తి గీసుకుపోయింది. కానీ ప్రాణహాని జరగలేదు. ఆ రోజు ప్రాణాలతో బయటపడ్డాడు శివకుమార్. దీంతో తనను చంపడానికి ఎవరో ప్రయత్నం చేస్తున్నారని శివకుమార్ ఆరా తీయగా శేఖర్ కొడుకు అళగు రాజానే అని తేలింది. అప్పటికే రౌడీయిజం చేస్తున్నాడని శివకుమార్కు తెలిసినా నా జోలికి వచ్చేంత దమ్ము లేదనుకున్నాడు. దీంతో అళగు రాజా ఎప్పటికప్పుడు శివకుమార్ మీద నిఘా పెట్టేవాడు. ఓ పక్క శివకుమార్ విపరీతమైన కేసుల కారణంగా కోర్టులకు జైలుకు తిరుగుతూ ఉండేవాడు. ఓసారి జైల్లోనే శివకుమార్ను హత్య చేయాలని ప్లాన్ చేశాడు అళగు రాజా. కానీ ఇంటెలిజెన్స్ సమాచారంతో అతనికి భద్రత పెంచి వేరే జైలుకు తరలించారు పోలీసులు. ఇక బెయిల్ మీద బయటకు రాగానే అక్టోబర్ 10న శేఖర్ భార్య మళార్ కోడిని అలాగే కొడుకు అళగు రాజాని చంపేందుకు భారీ ప్రణాళికను వేశాడు శివకుమార్. పోలీస్ కేసుల కారణంగా ప్రతి వారం కోర్టుకు వెళుతూ ఉంటారు. ఎగ్మోర్ కోర్టు నుంచి తమ లాయర్ దగ్గరకు ఆటోలో బయలుదేరారు రౌడీ షీటర్ అళగు రాజా, అతని తల్లి. వెనుక బైక్ మీద ఇద్దరు అనుచరులు వస్తూ ఉన్నారు. తనకు శివకుమార్ నుంచి ముప్పు ఉంటుందని తెలిసిన అళగు రాజా ఎప్పుడూ తన సంచిలో పెట్రోల్ బాంబులు ఉంచుకుంటాడు. ఆ రోజు కూడా తన చేతిలోని సంచిలో బాంబులు పెట్టుకుని ఉన్నాడు. అయితే కెసినో థియేటర్ దగ్గరకు రాగానే ఆటోకు అడ్డంగా బైక్ను పెట్టారు దుండగలు. వాళ్ళు దాడి చేయడానికి సిద్ధం కాగానే వెంటనే తన చేతిలో ఉన్న బాంబులను చూపించి వారి మీదకు విసిరాడు అళగురాజా. దీంతో కత్తులు పడేసి దుండగులు పారిపోయారు. వరుసగా 3 బాంబులను వేయడంతో శివకుమార్ అనుచరులు ప్రాణాలు కాపాడుకునేందుకు పరుగులు పెట్టారు. అయితే అలా ఆ రోజు ప్రాణాల నుంచి తప్పించుకున్న బాంబులు విసిరినందుకు, వాటిని కలిగి ఉన్నందుకు తల్లి కొడుకుల మీద కేసు పెట్టి జైలుకు పంపారు పోలీసులు. ఓ ముగ్గురు ఈ బాంబు దాడిలో గాయపడ్డారు కూడా. తర్వాత బెయిల్ మీద బయటకు రాగానే అలగు రాజా ఎంత రిస్క్ అయినా పర్వాలేదనుకుని ఒక యాక్షన్ టీంను ఏర్పాటు చేసుకున్నాడు. తన శత్రువును చంపేందుకు నమ్మకస్తులతో ఒక టీంను ఏర్పాటు చేశాడు. శివకుమార్ ఇంటి దగ్గర ఒక టీ కొట్టులో తన అనుచరుడిని పెట్టాడు. అలాగే అతని ఇంటి మూల మీద ఉన్న మరో హోటల్లో ఓ పనిచేసే కుర్రాడిని ఇన్ఫార్మర్గా పెట్టుకున్నాడు. అంతేకాదు, మైలాపూర్ పోలీసుల్లో కూడా అన్నాడీఎంకే పార్టీ సానుభూతి పరులైన కొంతమందిని సమాచారం కోసం వాడుకున్నాడు. ప్రతిసారి డే టైంలోనే బయటకు వస్తూ ఉన్నాడు శివకుమార్. 6 దాటితే బెయిల్ వచ్చిన తర్వాత ఇంటి నుంచి బయటకు రావడం లేదు శివకుమార్. కానీ తన చావుకు యముడు డేట్ ఫిక్స్ చేశాడేమో కానీ 10 లక్షలు వసూలు చేసుకునేందుకు ఆ రోజు రాత్రి బయటకు వచ్చి అళగు రాజా చేతిలో దారుణ హత్యకు గురయ్యాడు. 1997లో తాను బ్రతికిపోండని శేఖర్ భార్య కొడుకులను వదిలేశాడు శివకుమార్. కానీ దాదాపు 24 ఏళ్ల తర్వాత ఒకప్పుడు ప్రాణం కోసం దండం పెట్టిన చేతులే అతని ప్రాణం తీశాయి. సినిమా కథను తలపించే ఈ రెండు గ్యాంగుల స్టోరీ తమిళనాడులో సంచలనం సృష్టించింది. అయితే శివకుమార్ చాలా ఆలస్యంగా పెళ్లి చేసుకున్నాడు. అతనికి పిల్లలు లేరని బయట ప్రచారం. కానీ రహస్యంగా అతను తన కుటుంబాన్ని తన వివాదాలకు దూరంగా ఉంచాడని అతని అనుచరులు చెబుతారు. ఈ తమిళ రక్త చరిత్ర ఎప్పటితో ముగుస్తుందా లేదా మరో వంశం దానిని కొనసాగిస్తుందా అనేది కాలమే సమాధానం చెబుతోంది. మరి సినిమాని మించిన ఈ తమిళ రక్త చరిత్రపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.